TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ వారం ఈ యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. కుజుడు మేషరాశి, వృషభంలో చక్కగా గురుడు, ఆ తర్వాత రవి మిథున రాశి, కర్కాటకంలో శుక్రబుధులు, కేతువు కన్యారాశి, రాహు మేషరాశి, అలాగే శని కుంభరాశిలో ఉన్నాడు. ఈ విధమైనటువంటి గ్రహస్థితి కలగడం వలన ఈ సింహరాశి వారికి భార్యాభర్తల మధ్య విరోధాలు, మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కళత్ర పుత్ర శత్రుత్వ కారణాయ నమః అని మనం శనిని పూజిస్తాం. మరి ఏ స్థానంలో ఉంటే శని ఆ స్థానాన్ని భ్రష్టు పట్టిస్తాడు. కాబట్టి మనం భార్యాభర్తల మధ్య వాగ్వివాదాలు పెట్టుకోకండి. కేవలం మీ వితండవాదాల వల్లే అక్కడ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి పని విపరీతమైన పని ఉంటుంది. మీ తోటి కొలీగ్స్ మీ మీద పడి ఏడుస్తారన్నమాట. అంటే మీరు జాగ్రత్తగా వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండండి. చక్కగా మీ ఎదుగుదల, మీ కీర్తి ప్రతిష్టలు రావడం మరి అందరికీ కూడా అందరూ మెచ్చుకోరు కదా. మరి అదేవిధంగా ఈ యొక్క అష్టమ శని మీరు మొత్తం ఊళ్ళో ఉన్న వాళ్ళందరి సమస్యలు మీరే నెత్తి మీద వేసుకొని మీరు వెళ్ళడం వల్ల ఈ యొక్క అష్టమ శని ప్రభావం వల్ల మనశ్శాంతి అనేటటువంటిది కోల్పోవడానికి అవకాశాలు ఉంటాయి. ధనస్థానంలో కేతువు సడన్గా మీకు ఇబ్బడి ముబ్బడిగా డబ్బుని తెచ్చిపెడతాడు. మీ తాతల తండ్రుల ఆస్తుల నుంచి, అంటే మీ తండ్రి గారి తండ్రి గారి నుంచి వాళ్ళ తరపు ఆస్తి సడన్గా ఎవరో బంధువులు చనిపోవడం, ఆ ఆస్తి మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. మీడియా రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఈ టెన్షన్స్ అన్నీ కూడా పిల్లల గురించి ఎక్కువ టెన్షన్ పడడం అనేటటువంటిది జరుగుతుంది. పిల్లల గురించి ఆ టెన్షన్ని మీరు తగ్గించుకోండి, వాళ్ళకేం కాదు. అలాగే ఈ యొక్క వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి ఎలక్ట్రానిక్ సంబంధ వ్యాపారాలు జోలికి వెళ్ళకండి. సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టాలనుకున్నటువంటి వాళ్ళు తాత్కాలికంగా మానేసుకోండి ఆ ప్రయత్నాలు. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు కూడా మీకు లాస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు కూడా మీరు చేయకూడదు.
ఇక కిరాణా, హాస్టలు, ఫుడ్డు ఇలాంటి ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇలాంటి వ్యాపారాలు మీరు స్టార్ట్ చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. విద్యాలయాల్లో విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు. మరి హాస్పిటల్స్ ఇవన్నీ వ్యాపారాలు చాలా బాగుంటాయి. రైతులకు చాలా బాగుంటుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహువుకు కిలో పావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయండి శనివారం నాడు ఉదయం 8 గంటలకి. అదేవిధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి చిన్నమస్తా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.